సాగర్కి ఇష్టమైన శారీ కట్టుకొని అందంగా రెడీ అయిన అఖిల అద్దంలో కనిపిస్తున్న ప్రతిబింబాన్ని చూసుకుంది. ఇంతకుముందు చీర కట్టినా రాని అందమేదో ఈరోజే తనలో కొత్తగా కనిపిస్తుంటే తృప్తిగా నవ్వుకుని సాగర్ కోసం ఎదురుచూస్తూ సోఫాలో కూర్చుంది. ఇంతలో అక్కడికి వచ్చిన సాగర్ కార్ దిగి నేరుగా గుమ్మం ముందుకు వచ్చాడు. కానీ లోపలికి రాలేకపోయాడు. కేవలం అఖిల కోసం ఆ ఇంటికి వచ్చాడు. కానీ పార్టీలో శైలజ అన్న మాటలు మనసులో ముల్లులాగా గుచ్చుకుంటూ ఉండడంతో గుమ్మంలోనే ఆగిపోయాడు. అతన్ని చూసిన అఖిల ఆనందంగా ఎదురొచ్చి, అక్కడే ఆగిపోయావే సాగర్, లోపలికి రా అని చొరవగా అతని చేయి పట్టుకొని తీసుకువెళ్లి సోఫాలో కూర్చోబెట్టింది. మొదటిసారి ఆ ఇంట్లో సాగర్కి చాలా అసౌకర్యంగా అనిపించింది. ఏదో తెలియని ఇబ్బంది కలుగుతుంటే మౌనంగా ఉండిపోయాడు. ఆ విషయం అర్థం చేసుకున్న అఖిల అతని పక్కనే కూర్చొని, ఎందుకంత డల్గా ఉన్నావు సాగర్? ఇంకా నా మీద కోపం పోలేదా అని అడిగింది. నథింగ్ అఖిల, నువ్వు నా వైఫ్, నీ మీద కోపం ఎందుకుంటుంది అని ప్రేమగా ఆమె చెంప మీద చేయి వేసి నిమురుతూ చెప్పాడు సాగర్. మరి ఇక్కడికి రావడానికి ఎందుకంత ఆలోచించావ్? పైగా ఈ ఇల్లు నీకేమీ కొత్త కాదు కదా, ఎందుకంత సంశయం అని అతని కళ్ళలోకి చూస్తూ అడిగింది అఖిల. నువ్వు నిజంగా నా కోసం ఎదురు చూస్తున్నావా అఖిల అని అడిగాడు సాగర్. ఏదో తెలియని ఫీలింగ్ మనసంతా కమ్మేస్తుంటే సిగ్గుగా తల తిప్పుకొని, ఉండు నీకోసం కాఫీ తీసుకొస్తాను అని ఒక్కసారిగా సోఫా నుండి పైకి లేచింది అఖిల. ఆమె ముఖంలో చిరుసిగ్గును గమనించిన సాగర్, నాకు సమాధానం చెప్పి వెళ్ళు అఖిల అని ఆమె చెయ్యి పట్టుకుని వెనక్కి లాగాడు. దాంతో ఒక్కసారిగా బ్యాలెన్స్ కోల్పోయి సాగర్ మీద పడిపోయింది. ఆ ఫోర్స్కి ఆమె పెదవులు అతని బుగ్గను ముద్దాడి మరో లోకంలోకి తీసుకువెళ్లాయి. అయితే చీర కట్టుకోవడంతో పెద్దగా అలవాటు లేని అఖిల సాగర్ మీద పడిన సమయంలో ఆమె పైట జారిపోయింది. కాని అఖిల గమనించుకునే స్థితిలో లేకపోవడంతో ఆమెకు ఆ విషయం తెలీదు. అయితే ఆమెను ఆ స్థితిలో చూసిన సాగర్ ఫ్రీజ్ అయిపోయాడు. అసంకల్పితంగా అతని చేతులు అఖిలను చుట్టుకున్నాయి. మొదటిసారి సాగర్ అలాంటి చనువు తీసుకోవడంతో సిగ్గుపడిన అఖిల అతని మెడ చుట్టూ చేతులు వేసి గట్టిగా పట్టుకొని భుజం మీద తల పెట్టుకుని ఉండిపోయింది. ఎందుకిలా జరుగుతుంది? మొదటిసారి సాగర్ను కిస్ చేస్తుంటే నా మనసంతా సంతోషంతో ఎందుకింత ఎగిసిపడుతుంది? దీన్ని ఏమంటారో నాకు తెలీదు. కానీ చాలా నచ్చింది. ప్రతిరోజూ కావాలని అనిపిస్తుంది అని అతని ఒడిలో నుండి లేవకుండానే లోలోపల నవ్వుకుంది అఖిల. అప్పుడే ఇంటికి వచ్చిన శైలజ గుమ్మంలో ఉన్న ఆడి కార్ చూసి, ఇంత కాస్ట్లీ కార్లో మా ఇంటికి వచ్చిన వ్యక్తి ఎవరు అనుకుంటూ వేగంగా లోపలికి వచ్చి హాల్లో కనిపించిన సీన్కి షాక్తో నోరెళ్లబెట్టింది. అసలు వీళ్ళిద్దరి మధ్య ఇంత దగ్గరితనం ఎప్పుడొచ్చింది? కొంపదీసి వీళ్ళిద్దరి మధ్య అది కూడా జరిగిపోయిందా అనుకోగానే ఆమెకు టెన్షన్తో కాళ్ళు చేతులు ఆడలేదు. నో, ఇలా జరగడానికి వీల్లేదు. అఖిల ఆ సాగర్కి దగ్గరైతే నేను అనుకున్నది ఎప్పటికీ జరగదు. వీడిని నా అల్లుడిగా ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించలేను. వెంటనే ఇద్దరిని విడగొట్టి అఖిలకి మరొక వ్యక్తితో పెళ్లి చేయాలి. అప్పుడే నలుగురిలో నా పరువు నిలబడుతుంది అని కోపంగా అనుకుంటూ, ఇక్కడేం జరుగుతుంది? ఆ సాగర్ నీతో అంత క్లోజ్గా ఎందుకున్నాడు అని ఆవేశంగా అడుగుతూ లోపలికి వచ్చింది శైలజ. ఆమెను చూసి అఖిల గబుక్కున పైకి లేచి, నువ్వెప్పుడొచ్చావు మమ్మీ? నిన్న పార్టీ అని చెప్పి వెళ్ళిన దానివి ఇప్పటి వరకు ఇంటికి రాలేదు. కనీసం ఒక కాల్ కూడా చెయ్యాలని తెలీదా అని టాపిక్ డైవర్ట్ చేసే ప్రయత్నం చేసింది. నువ్వాగఖిలా అని కోపంగా సాగర్ వైపు తిరిగి, నా కూతుర్ని వద్దు అనుకుని వెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఎందుకొచ్చావ్ అని గట్టిగా అడిగింది. ఆ రోజు నా సెల్ఫ్ రెస్పెక్ట్ దెబ్బతింది కాబట్టి వెళ్ళిపోయాను. ఈ రోజు నా భార్యను చూడటానికి ఇక్కడికి వచ్చాను. మీకేమైనా ప్రాబ్లమా అత్తయ్య అని సూటిగా అడిగాడు సాగర్. అవును, నువ్వు నా కూతురు పక్కన ఉండడానికి ఒప్పుకోను. వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపో అని కోపంగా చెప్పింది శైలజ. అప్పటి వరకు సైలెంట్గా ఉన్న అఖిల ఆ మాటకి నోరు తెరిచి, మమ్మీ ప్లీజ్, నా బలవంతం మీద సాగర్ ఇక్కడికి వచ్చాడు. ఇప్పటి వరకు జరిగింది చాలు. అనవసరంగా నోరు పారేసుకుంటే ఊరుకోను అని సీరియస్గా చెప్పింది. మొదటిసారి తన కూతురు తనని కాదని సాగర్ను సపోర్ట్ చేయడమే కాక అతని కోసం తన మీద సీరియస్ అవ్వడం శైలజ జీర్ణించుకోలేకపోయింది. ఇలాగే వదిలేస్తే తన కూతురు తనకి పూర్తిగా దూరం అయిపోతుందని భయపడింది. కాని ఇప్పుడు గనక నోరు తెరిస్తే అఖిల దృష్టిలో నెగిటివ్ అయిపోతాను అన్న ఒక్క కారణంతో ఆగిపోయి, అది కాదు బేబీ, నువ్వు సాగర్తో చనువుగా ఉండడం మన ఇంటికి వచ్చిన వ్యక్తి చూస్తే ఏమనుకుంటాడు చెప్పు అని టాపిక్ డైవర్ట్ చేసింది. ఆ మాటకి నువ్వెవరి గురించి మాట్లాడుతున్నావు మమ్మీ అని అయోమయంగా అడిగింది అఖిల. అదేం ప్రశ్న అఖిల, మన ఇంటికి ఎవరో ఆడీ కారులో వచ్చారు కదా, వాళ్ళ గురించే మాట్లాడుతున్నాను అని ప్రశ్నార్థకంగా చూసింది శైలజ.
వాట్? మన ఇంటికి సాగర్ తప్ప ఎవరూ రాలేదు మమ్మీ అని సాగర్ వైపు తిరిగి, అంటే ఆ కారులో వచ్చింది నువ్వేనా అని ఆశ్చర్యంగా అడిగింది అఖిల. ఆ మాటకి అవునన్నట్టు తల ఊపిన సాగర్తో, నువ్వు కారు కూడా కొన్నావా అని అడిగింది అఖిల. అది మా బాస్ కారు అఖిల, కంపెనీ అవసరాల కోసం వాడుకోమని ఇచ్చారు అని చెప్పాడు సాగర్. ఆ మాటకి ఇలాంటిదేదో ఉంటుందని అనుకుంటూనే ఉన్నాను. లేకపోతే నువ్వెప్పుడు కారు కొనాలి, ఒక్క క్షణం నువ్వు ప్రయోజకుడు అయ్యావని భ్రమపడ్డాను. కానీ నా గెస్ తప్పని నెక్స్ట్ మినిట్ ప్రూవ్ చేశావు. నీలో ఈ జన్మకి మార్పు రాదు అని అసహ్యంగా అంది శైలజ. ఆ మాటకి కోపం వచ్చిన సాగర్, మీరు చాలా తప్పుగా మాట్లాడుతున్నారత్తయ్య. కేవలం మీ వయసుకి గౌరవం ఇచ్చి ఆగిపోతున్నాను, కానీ లేదంటే నా సమాధానం మరో విధంగా ఉండేది. కాస్త మీ నోటిని కంట్రోల్లో పెట్టుకోండి అని సీరియస్గా చెప్పాడు. సాగర్ తనకి ఎదురు సమాధానం చెప్పడంతో రెచ్చిపోయిన శైలజ, ఈ యూజ్లెస్ ఫెలోని కట్టుకొని జీవితం నాశనం చేసుకున్నావని భువన్ లాంటి టాలెంటెడ్ పర్సన్ని వెతికి పట్టుకొని నీకు పెళ్లి చేయాలని అనుకున్నాను. ఇప్పటికైనా వీడి నిజస్వరూపం తెలుసుకుని దూరంగా ఉండాకిలా అని గట్టిగా చెప్పింది. అయితే ఆమె కోపాన్ని కేర్ చేయని అఖిల, నువ్వు నా గురించి అంత ఎక్కువగా ఆలోచించకు మమ్మీ. నువ్వనుకుంటున్నట్లు సాగర్ పనికిరానివాడు కాదు. ఇప్పుడు తనకి జాబ్ వచ్చింది కాబట్టి తనను తాను మార్చుకోవడానికి నేనొక అవకాశం ఇవ్వాలని అనుకుంటున్నాను. సో నువ్వు మధ్యలో ఇన్వాల్వ్ అవ్వకు అని ఖచ్చితంగా చెప్పింది. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.